బొల్లా అనిల్ కుమార్ అనే తెలుగు ఆయనకు దుబాయ్లో రెండు వందల నలభై కోట్ల లాటరీ తగిలింది. దుబాయ్ లాటరీ చరిత్రలనే ఎవ్వరు గెలవలేనన్ని పైసలు గెలిచిండన్న ముచ్చట చెప్పుకున్నాం కదా. ఇక అనిల్ వాళ్ళ ఊరు ఎక్కడున్నది, ఏం కథ అనేది చాలా మందికో డౌట్ ఉండే. ఆయనది ఎక్కువనో కాదు, ఖమ్మం జిల్లా వేంనూరు మండలం భీమారమే. ఇప్పుడు ఇక ఈ ఊరు పేరు దునియా అంతా మారుమోగుతున్నది. ఏడాదిన్నర కింద దుబాయ్లో ఇంజనీర్ కొలువు చేస్తందుకు పోయిన అనిల్ కుమారు ఆడ లాటరీ టికెట్ కొంటే రెండు వందల నలభై కోట్ల జాక్పాట్ తగిలింది. దెబ్బకే మనోని దశ తిరిగిపోయింది. ఇక తెల్లారకల్లా వందల కోట్లకు అధిపతి అయిపోయిండు. ఇగో ఇదే ఆ అనిల్ వాళ్ళ ఇల్లు. వీళ్ళు అనిల్ బ్రదర్ వాళ్ళ పేరెంట్స్. మీ ఓన్ సుడి మామూలుగా తీరలేదు కదా కాకా, ఎట్లా అనిపిస్తున్నది అని అంటే,
Lottery తగిలిందని మాకు తెలిసిందండి. మేమంతా సంతోషంగా ఉన్నామండి.
అవునమ్మా మీ బర్త్డే డేట్ మీద కొన్న లాటరీకే రెండు వందల నలభై కోట్లు వచ్చింది కదా, ఇక అదృష్టం అంతా మా అమ్మదే అంటున్నాడు అనిలు. ఎన్నడన్నా ఇట్లా అవుతుందని అనుకున్నావా అమ్మ అంటే,
ఇప్పుడు ఈ లాటరీ కలిసిన వల్ల మేము చాలా ఆనందంగా ఉన్నాం.
అగోనట. ఇంటిల్లాదులు అందరు ఇక చెప్పరాని సంతోషంలో ఉన్నారు. మావోనికి ఇట్లా అదృష్టం తగులుతుందని ఎన్నడూ అనుకోలే, అంతా దేవుని దయా అని అంటున్నారు.